మీరు చూసి ఒక్క నమస్కారం చేశారనుకోండి, అది పరమమంగళములను ఇవ్వగలుగుతుంది. రెండు, హనుమ యొక్క ఉపాసనలో ఉన్నటువంటి అత్యద్భుతమైన విషయం, ప్రతిరోజు హనుమ యొక్క ముఖాన్ని ఎవరు చూస్తారో, ఎవరు ఆయనకి నమస్కారం చేస్తారో అటువంటి వారి యొక్క అజ్ఞానము తొలగిపోతుంది. చాలా తొందరగా వారికి జ్ఞానకటాక్షము కలిగేటటువంటి అదృష్టాన్ని పొందుతారు. ఎందుచేత అంటే ఆయన భర్గస్వరూపుడై ఉంటాడు అని పరాశర సంహితలో ఆయన యొక్క ఉపాసన రహస్యాన్ని చెప్తూ చెప్తారు. భర్గుడు అజ్ఞానాన్ని తీసివేయగలిగినటువంటి స్వరూపం. గాయత్రీ మంత్రంలో బీజాక్షరానికి అధిదేవత. అటువంటి భర్గస్వరూపుడైనటువంటి హనుమ యొక్క ముఖాన్ని, ఆయన యొక్క రూపాన్ని ఎవరు చూస్తారో వారికి మంగళములు ఇవ్వబడతాయి. సత్యనారాయణ వ్రతము అనబడేటటువంటి వ్రతం ఒకటి ఉన్నది. ఆ వ్రతము బహుగోప్యము, రహస్యము. అది ఇప్పటిదాకా లోకంలో నానుడిలో లేదు. ఆ వ్రతాన్ని ఎవరైనా ఆచరిస్తే వారికి భగవంతుని యొక్క అనుగ్రహము కలుగుతుంది. అనుగ్రహము కలిగినటువంటి కారణం చేత దుఃఖమునకు కారణమైనటువంటి ప్రతిబంధ స్వరూపమైనటువంటి పాపము తొలగుతుంది. తొలగి ఈశ్వరానుగ్రహం చేత వాళ్ళు అనుకున్నటువంటి అవసరాలు ఏ ఉన్నాయో ఆ అవసరాలు సిద్ధిస్తాయి. దాని వలన మనశ్శాంతి పొందుతాడు. తత్రాపి భక్తి పరిపుష్టమై పునఃపునః సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని అనుష్ఠించినటువంటి కారణం చేత చిత్తశుద్ధి కలిగి, ఆ చిత్తశుద్ధి జ్ఞానమును పొందడానికి కారణమై, ఆ పొందినటువంటి జ్ఞానము మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్షమునకు కూడా కారణమవుతుంది. ఒక్కసారి నారాయణ అన్న నామం చాలదా పాపాలు కాలిపోవడానికి? నామము చాలా తక్కువ అని భావన చెయ్యవద్దు. నామ సంకీర్తనము ఎంత గొప్పదో తెలుసా? భగవన్ నామము చెప్పడానికి పెట్టి పుట్టి ఉండాలి. అది లేనినాడు ఆ నామం చెప్పేటటువంటి అదృష్టం పట్టదు. కూలిన చోట, కొట్టబడి కుండిన చోట, మహాజ్వరాదులన్ ప్రేలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణు భవదూరుని పేర్కొని రేనియ కాలుని యాతనా వితతి పూనరు కానరు దుఃఖభావముల్. భగవన్నామం ఎప్పుడు చెప్పచ్చు అంటే నియమం లేదు, ఎప్పుడైనా చెప్పచ్చు. గజేంద్రుడు ఎప్పుడు చెప్పాడు? ప్రాణం పోయేటప్పుడు చెప్పాడు. ద్రౌపదీదేవి ఎప్పుడు చెప్పింది? ఏకవస్త్ర అయ్యి ఉండగా చెప్పింది సభలో. ఒక మంత్రం చెయ్యాలంటే నియమాలు ఉంటాయి. కదలకూడదు, అంగన్యాస కరన్యాసాలు చెయ్యాలి, దాని మీదే దృష్టి పెట్టాలి, వెన్నుపాము నిటారుగా ఉంచాలి, జపం చెయ్యాలి. భగవన్నామం.